నా టైం నాకు టైం ఎక్కడ ఉంటుందిరా అయ్యా? ఏమైనా గడ్డి వేస్తున్నావు ఇంటికాడ? నిన్ను వచ్చి ఈడ గుణపం పెడితే మళ్ళీ కూర్చొని ఈనమన్నారు. Yes sir no? నిజంగా నువ్వు పిలిచిన వాళ్ళందరూ వస్తే శుభమస్తులు ఆరు కావాలి, అవునా కదా? వస్తుర్రా? ఒక నిమిషం, ఒక నిమిషం. వస్తుర్రా? ఏమంటారు? ఎన్ని చూసినాం? ఒకటో డైలాగ్, పేటెంట్ డైలాగ్. రెండోది ఫేక్. ఏంటది? ఫేక్. ఎందుకు ఫేకో చెప్పురా అంటే తెలియదు కానీ ఫేక్. ఆడు ఫేక్ అని ఆడు కరెక్టే, వాడు లైన్లోనే ఉన్నాడు, వాడు బోసిడీకే కాడు కాబట్టి వాడిని తెలియదు ఫేక్ అన్నాడు. వాడు ఫేక్ అని నువ్వు పని చేస్తున్నావు చూడు, ఇది ఒరిజినల్. సార్ నీ మెడలు ఉన్నది బంగారు చైను, నేను ఫేక్ అన్నా, తీసి అవతల పడేస్తావా? ఇది 1,00,000 బంగారు చైన్ చేయించుకునేంత వాల్యూ ఉన్నది, దీన్ని ఫేక్ అని ఎట్లా ఒప్పుకున్నావు? ఫేక్ ఎందుకో అడుగు అని అడుగు, ఫేక్ అని అడగొచ్చా లేదా? అని అడగం. ఆడు ఫేక్ అంటే కరెక్టే కావచ్చు, నా క్లోజ్ ఫ్రెండ్ తప్పు చెప్తాడు అన్నా. డైరెక్ట్ సెల్లింగ్లో Vestige విషయం మాట్లాడుకుంటే ఈ భూమి మీద నిన్ను నమ్మేది ఒక్కడే, నీ అప్లై. నీ అమ్మ నాయనకు, నువ్వు కట్టుకున్న భార్యకు, నువ్వు నీ తాళి కట్టిన నీ భర్తకు నీ మీద బిలీఫ్ ఉంటుంది బిజినెస్లో. నీ అప్లైని ఒక్కడే నిన్ను నమ్ముతాడు, ఆయన ఒక్కడే నిన్ను నడిపిస్తాడు. ఆయన మాట ఇన్నోడు అందరూ బాగుపడతారు, 100% ఫర్ షూర్. నేను కంప్లీట్గా జీరో అయిపోయినప్పుడు నా మనసులో వచ్చిన ఆలోచన ఏంటంటే ఏమన్నా చేయాలి, ఏమన్నా చేయాలనుకున్న నాకు సీన్ సార్ పంచాయతీ సెక్రటరీ, అప్పుడు గవర్నమెంట్ జాబ్ తంది, నా క్లాస్మేట్ డిగ్రీలో వాడు Vestige అని పేరు పంపించాడు, జస్ట్ నేమ్. నేను ఆ పేరు చూసి VST ఇట్లా చదువుకున్నాను, ఇది నా పొజిషన్. చదివిన తర్వాత గూగుల్లో కొట్టిన, ఏమంటే మనకున్న నాలెడ్జ్ అదే కదా. గూగుల్లో కొడితే అన్ని సబ్బులు, సరుకులు, షాంపులు, బట్టలు ఉతికేది, బండలు ఉతికేది, బాత్రూమ్ కడిగేది, ఇవి కనబడుతున్నాయి. నా మనసుకి ఏమనిపించింది అంటే, సీన్ గానికి నేను ఎట్లా కనబడవచ్చు, ఇంత బతుకు బతికి నన్ను సబ్బులు అమ్ముకోమంటాడు, వాడు అమ్మమని చెప్పలే, కొనమని చెప్పలే, Vestige అని పేరు పంపిస్తే మనకు మనం డిసైడ్ అవుతుంది. సబ్బుల కంపెనీ నేను ఇలా చేయొద్దు, నా లెవెల్ ఏంది, మనకు అదే లెవెల్ ఏంది మచ్చా, 50,000 15,000 అయింది, అది నేను కాదు. లాక్డౌన్లో దేవుని దండం పెట్టరు కదా, దేవుడా దేవుడా నాకు నా ఫ్యామిలీకి ఏం కాకుండా చూడు, దండం పెట్టరా లేదా? నా గురించి కూడా జనాలు చాలామంది సపోర్ట్ కూడా దండం పెట్టి, ఎందుకంటే సైదులు గానికి ఏం కాకుండా చూడు దేవుడా, 9 లక్షలు తీసుకుని కొడుకు పుసుక్కునాడు పుట్టుక్కు అంటే నా 9 లక్షలు ఉండి లేచినట్టే. దండం పెట్టరా పెట్టరా? వారానికి ఒకసారి నాకు ఫోన్ చేస్తారు, సైదులు ఏడున్నావురా అని. అది ఏడున్నావురా కాదు, ఉన్నావా, ఏమన్నా సిమ్టమ్స్ వస్తే చెప్పు, నేను ఖర్చు పెట్టుకోను, మీకు బాగా చేస్తాను.
అది మన పొజిషన్. ఆ టైంలో అవకాశం వచ్చినప్పుడు ఏం చేయాలి? తీసుకోవాలి కాదు, తెలుసుకోవాలి. తెలుసుకోవాలి. దేవుడు చెవులు రెండే ఇచ్చిండు, నోరు ఒకటే ఇస్తాడు. ఎందుకు? ఎక్కువ వినాలే, ఎక్కువ వినాలే. తెలుగు రాష్ట్రాల్లో ఇది ఉల్టా జరుగుతుంది. జ్యాదా బాత్ కర్తే కమ్ సున్తే, ఎవడు వినడు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి కూడా ఇంట్లో కరెంట్ బిల్ కట్టినోడు కూడా చెప్తాడు. చంద్రబాబు నాయుడు ఏమేమి చేయాలనో ఇంటికాడ అమ్మకు అన్నం పెట్టినోడు కూడా మాట్లాడతారు, ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లో. Yes sir, no? ఇది నాకు కూడా ఉన్న అలవాటు. మనకు కూడా ఏం టాలెంట్ లేదు, ఇంటికాడ ఏం గొడవలే, కానీ పనికి వాళ్ళ విషయాల మీద గంటలు గంటలు డిస్కస్ చేసే ఒక పొరంబోకు బ్యాచ్కి నేను నెంబర్ 8 అన్నట్టు. చప్పట్లు కొడుతుంది పొరంబోకు అన్నట్టు. బా, ఏం చెప్పినావు సార్ నువ్వు పొరంబోకు అని. ఈ టైం పాస్ బ్యాచ్లో ఉన్నప్పుడు Vestige అనే అవకాశం వస్తే సబ్బుల కంపెనీ నాకు నేనే డిసైడ్ అయిపోయి 4 నెలలు సీన్ సార్ రోజు మా ఇంటికి వచ్చి ముందర కూర్చునే సోఫాలో నేను ఆయన ఎదురు కూర్చేది. సైదులు Vestige, హే ఒక్కరా నీళ్ళు తాగు, చాయ్ తాగు, పకోడీ తిను, బిర్యానీ తిను, జొన్న రొట్టె తిను. నా బాధ ఏంటంటే ఇవన్నీ తిన్నాక వెళ్ళిపోవాలి, పోతాడేమని ఇవన్నీ తినబెట్టేది. వాడు అన్ని తిన్నాక కూడా "చెప్పురా ఏం చేద్దాం, నీ చేతులు పాడగా." ఇప్పుడు నేను వచ్చేటప్పుడు నా గురించి మన మహేష్ సార్ ఏదో చెప్పిండు, మనోడు తోపు.